వివిధ గ్రామాలకు చెందిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు మరియు సీఎంఆర్ఎఫ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన తహసీల్దార్ గారు, భూవెంకటేశ్వర స్వామి చిల్పూరుగుట్ట దేవస్థానం పాలక మండలి అధ్యక్షులు సోదరులు సూర్యరావు గారు, మన గణపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షురాలు సోదరి లావణ్య శిరీష్ రెడ్డి గారు, వేదిక పైన మన మార్కెట్ కమిటీ డైరెక్టర్స్, మన టెంపుల్ డైరెక్టర్స్, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ, లబ్ధిదారులకు, మా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మా సోదరి మనందరికీ తెలంగాణ వ్యాప్తంగా చాలా ఉత్సాహవంతమైన వాతావరణంలో బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాం. ఇవాళ నాలుగవ రోజు, త్వరలోనే సద్దుల బతుకమ్మ కూడా రాబోతున్నాయి. ముందుగా మా సోదరి మనందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా సోదరులకు కూడా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబాలలో, మీ జీవితాలలో ఈ బతుకమ్మ పండుగ, ఈ సద్దుల బతుకమ్మ, ఈ దసరా పండుగ సంతోషాన్ని నింపాలని, మీ యొక్క కష్టాలను దూరం చేయాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ప్రధానంగా ఈరోజు నలభై నాలుగు కుటుంబాలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ద్వారా నలభై నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నాం. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ ద్వారా ముప్పై రెండు కుటుంబాలకు ఎనిమిది లక్షల నలభై ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నాం. మొత్తంగా డెబ్బై ఆరు కుటుంబాలకు దాదాపుగా యాభై రెండు లక్షల యాభై వేల రూపాయలను ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఒక విషయాన్ని మీకు చెప్పాలి. సద్దుల బతుకమ్మ, దసరా పండుగ వచ్చింది కాబట్టి మొత్తము కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను, సీఎంఆర్ఎఫ్ చెక్కులను కూడా త్వరితగతిన పరిశీలించి పండుగ లోపే మీ అందరికి కూడా ఆర్థిక సహాయం అందించాలని చెప్పి ఆలోచన చేసి గని గడిచిన మూడు రోజులుగా ఇవాళ మన నియోజకవర్గంలో లింగాలఘనపురము, రఘునాథపల్లి, Station Ghanpur, జఫర్గఢ, వేలేరు, ధర్మసాగర్, ఈరోజు చివరిగా ఇప్పుడు చిల్పూరు మండలం, ఏడు మండలాల్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ యొక్క ఈ నాలుగైదు రోజుల్లోనే మన నియోజకవర్గంలో రెండు వందల ఎనభై రెండు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చినాం. అంటే దాదాపుగా రెండు కోట్ల ఎనభై రెండు లక్షల ముప్పై రెండు వేల రూపాయల విలువైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చినాం. అదేవిధంగా అన్ని మండలాలలో నియోజకవర్గంలో కలిపి రెండు వందల ముప్పై నాలుగు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చినాం. దాదాపుగా డెబ్బై ఆరు లక్షల రూపాయల డెబ్బై ఆరు లక్షల యాభై వేల రూపాయల విలువైన ఆర్థిక సాయం మనం అందించాం. ఒక మాటలో చెప్పాలి అంటే దాదాపుగా ఐదు వందల ఐదు వందల పదహారు కుటుంబాలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ మొత్తంగా ఐదు వందల పదహారు కుటుంబాలకు మూడు కోట్ల అరవై లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని మనం ఈ నాలుగు రోజులు చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తాం. ఒక మాటలో చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, కొంచెం జ్వరం కూడా వస్తున్నది. అయినా కూడా పండుగ లోపల మీకు చెక్కులు ఇవ్వాలి. పండుగ లోపల మీకు చెక్కులు ఇస్తే ఈ చెక్కులను వెంటనే బ్యాంకులు వేసుకొని ఆ డబ్బులు విత్డ్రా చేసుకొని పండుగను మీరు సంతోషంగా జరుపుకుంటారని, పండుగకు బిడ్డలను పిలుచుకొని బిడ్డలకు కొత్త బట్టలు పెడతారనే ఉద్దేశంతో ఇవాళ మరి మీ అందరు కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నాకు ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను అన్ని మండలాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా ఈ చెక్కులు ఇచ్చేటప్పుడు నేను లబ్ధిదారులను అడుగుతున్నాను, మీరు ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టుకున్నారా, మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారా, ఏమైనా కష్టపడుతున్నారా అని అడిగినప్పుడు లేదు, పైసా ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా, ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా మాకు చెక్కులు వస్తున్నాయి అని అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వ పథకాలు ఏ రకమైన అవినీతి లేకుండా, ప్రభుత్వ పథకాలు ఏ రకమైన అక్రమాలు జరగకుండా నిజమైన లబ్ధిదారులకు అందజేయాలన్నదే నా ఆలోచన. గతంలో ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు. పథకాలు అమ్ముకున్నారు, పనులు అమ్ముకున్నారు, పదవులు అమ్ముకున్నారు. కనీసం Kadiyam Srihari ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు అవినీతి అక్రమాలు తగ్గించే విధంగా, అవినీతి అక్రమాలు జరగకుండా చూడాలన్నదే నా ఆలోచన అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మన నియోజకవర్గంలో మన అందరం కూడా కలిసి ప్రభుత్వ పథకాలు ఎక్కడ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా మీరు తీసుకునే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వ పథకాలు అనేవి మీ హక్కు, ఎవరో జేబు నుంచి ఇస్తలేరు, ఎవరి ఇంటి నుంచి ఇస్తలేరు. ప్రభుత్వం నేరుగా ఈ ఆర్థిక సహాయం మీకు చేస్తున్నది కాబట్టి మీరు ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, అనవసరంగా ఇబ్బందులు పడద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుతున్నాను. ఒక మాటలో చెప్పాలంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఒక్క నియోజక ఈ ఒక్క మండలంలోనే దాదాపు మూడు వందల ముప్పై రెండు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చినాం. అంటే మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల చెక్కులు ఇచ్చినాం. Station Ghanpur నియోజకవర్గంలో ఏడు మండలాలలో ఒక మున్సిపాలిటీలో దాదాపు నాకు తెలిసి ఇరవై కోట్ల రూపాయల విలువైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఈ ఇరవై ఒక్క మాసాలలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఇవ్వడం జరిగింది. మీకు తెలియంది కాదు, ఇదే ఇదే ఫంక్షన్ హాల్లో ప్రతి నెలకు ఒక్కసారైనా మనం మీటింగ్ పెట్టుకుంటున్నాం. ప్రతి నెలకు ఒకసారైనా మీటింగ్ పెట్టుకొని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్లను మనం పంపిణీ చేసుకుంటున్నాం. మీరు దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈనాడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రియతమ నాయకులు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద వర్గాల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, రాష్ట్ర ప్రభుత్వం వనరులు తగ్గిపోయినా, ఆదాయం తగ్గిపోయినా పేదవాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు ఆగకూడదు అనే ఒక సంకల్పంతో మన ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. గతంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్ రావాలంటే సంవత్సరం పట్టేది. సంఖ్యలో పిల్లలను ఎత్తుకుని వచ్చేది. అమ్మ ఎవరి పిల్లలు అంటే మా మనవరు, మా మనవరాలు. ఎందుకమ్మా ఇన్ని రోజులు మనవడు మనవరాలు పుట్టేంత వరకు ఎందుకు రాలేదు అంటే ఆలస్యమైంది, ఇయ్యలేదు వాళ్ళు, చేయలేదు అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు మీరు దరఖాస్తు చేసుకున్న, మీ బిడ్డ పెళ్లి చేసి మీరు దరఖాస్తు చేసుకున్న మూడు నెలల్లో ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం మీకు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు ఎవరి దగ్గర కూడా పోవాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఇబ్బంది అయితే నేరుగా నాకు చెప్పండి, ఆ సంబంధిత అధికారితో మాట్లాడి మీకు చెక్కులు ఇప్పించే ఏర్పాటు నేను చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇవాళ రాష్ట్రంలో ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా ఈ ఇరవై ఒక్క మాసాలలో ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిందో మీ అందరికీ కూడా తెలుసు. మొట్టమొదటిగా మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే ఒక సౌకర్యం కల్పించింది. దాన్ని ఇప్పుడు మహిళలందరూ వాడుకుంటున్నారు. తల్లిగారింటికి పోవటానికి, బిడ్డల ఇళ్లలోకి పోవటానికి, బంధువుల ఇళ్లలోకి పోవటానికి, హాస్పిటల్కి పోవటానికి, మార్కెట్ పోవటానికి, చివరికి యాదగిరిగుట్ట పోవటానికి, భద్రాచలం పోయటానికి, యమునల రాజన్న దగ్గరికి పోయటానికి కూడా ఇవాళ బస్సులను వాడుకుంటున్నారు. ఆ రకంగా ఈ ఉచిత బస్సు ప్రయాణము మహిళలకు బాగా ఉపయోగపడుతున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. అంతకుముందు మహిళలందరూ ఆటోలల్లా ఒక్కొక్క ఆటోలో పది మంది, పదిహేను మంది క్రిక్కిరిసి కూర్చుని ఒకరి మీద ఒకరు కూర్చొని వచ్చేది. కానీ ఇవాళ చాలా మంది ఆటోలలో ఎక్కడం లేదు, ఎక్కువ మంది ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారంటే ఇది ప్రభుత్వం మీకు కల్పించిన ఒక మంచి అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా వ్యవసాయ రంగానికి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఉచిత కరెంటు ఇచ్చారు. రైతులను ఆదుకోవాలి, రైతులు అప్పుల నుంచి బయటపడేయాలనే ఆలోచనతో ఉచిత విద్యుత్ అవకాశాన్ని, ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రవేశపెట్టింది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు. కానీ ఈనాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇస్తున్నాం, కానీ పేదవానికి ఏమిస్తున్నాం? పేదవారి ఇళ్లలో ఎవరైతే కరెంటు కాల్చుకుంటున్నారో, ఇంట్లో ఒక టీవీ ఉంటది, ఒక ఫ్యాన్ ఉంటది, లేదా నాలుగైదు లైట్లు ఉంటాయి. ఆ పేదింట్లో ఎవరైతే రెండు వందల యూనిట్ల వరకు, రెండు వందల యూనిట్ల లోపల కరెంటు కాల్చుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఉచితంగా కరెంట్ ఇస్తున్నారు, జీరో బిల్ ఇస్తున్నారు. అంటే పేదవాని ఇంటి విద్యుత్ ఖర్చులను కూడా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తున్నది. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా, మా మహిళలు ఎవరన్నా బిల్లు కట్టేటోళ్ళు ఉన్నారా? కరెంటు బిల్లు, ఇంటి బిల్లు ఎవరైనా కడుతున్నారా? ఇంటి బిల్లు కట్టని వారు ఒకసారి చేతులు ఎత్తండి. ఇంటి బిల్లు కట్టని వాళ్ళు కడుతున్నావా? మరి చేయి చేయి ఎత్తమంటే ఎత్తుకోలేదు. ఇంటి బిల్లు కడుతున్నావా? మామిడాల రమా, మరి అందరు చేతులు ఎత్తారు. ఎవరైతే కరెంటు బిల్లు కట్టడం లేదో వాళ్ళు చేతులు ఎత్తారు. సంతోషం, ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా చేతులు ఎత్తారు. అంటే మనకు ఇంటికి ఉచితంగా ఇచ్చే విద్యుత్ కూడా పేదవాళ్లకు బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇవాళ పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చుతో రాష్ట్రంలో మూడు కోట్ల పది లక్షల మందికి నెలకు తలకు ఆరు కిలోల చొప్పున ఉచితంగా సన్నబియ్యం ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కూడా మన తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో బియ్యాన్ని ఇచ్చేది, ఆ బియ్యాన్ని తీసుకునేది, బయటికి పోయి అమ్ముకునేది, ఎవరు కూడా వండుకునే వాళ్ళు కాదు, ఎవరు కూడా తినేవాళ్ళు కాదు. కానీ ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో ఆ సన్న బియ్యం వండుకొని తింటున్నారు. ఇవాళ మార్కెట్లో సన్న బియ్యం ధర తగ్గింది. ఒకప్పుడు నలభై రూపాయల కిలో ఉన్నది, నలభై ఐదు రూపాయల కిలో ఉన్నది, ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలకు ముప్పై రూపాయల వరకు సన్న బియ్యం కిలో అయిపోయింది. అంటే సన్న బియ్యం ధర మార్కెట్లో తగ్గిపోయింది. ఇవాళ సన్న బియ్యము మనమందరం కూడా తింటున్నాం. ముఖ్యమంత్రి గారు సన్న బియ్యమే తింటున్నాడు, కలెక్టర్ గారు సన్న బియ్యమే తింటున్నాడు, Kadiyam Srihari సన్న బియ్యమే తింటున్నాడు, మా అక్క చెల్లెలందరూ కూడా సన్న బియ్యమే తింటున్నారు. ఇది చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పేదవాని ఆకలి గురించి ఆలోచించి, పేదవాని కడుపు గురించి ఆలోచించి పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ఇంటింటికి సన్నబియ్యం ఇస్తున్న ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా పదేళ్లుగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే, ఇవాళ అడిగిన వారందరికీ రేషన్ కార్డు ఇస్తున్నాం. పదేళ్లుగా రేషన్ కార్డులో పేరు ఎక్కిమంటే ఎక్కియ్యలే, ఇవాళ అందరి యొక్క పేర్లను కూడా రేషన్ కార్డులు ఎక్కించుకోవడం జరిగింది. దానికి తోడుగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, పాపం వాళ్ళకేమీ పని లేదు కాబట్టి ఒక మూడు నాలుగు గ్రామాలకు పోవుడు, సాయంకాలం మధ్యాహ్నం పూట ఎక్కడైనా లంచ్ చేయడం, లంచ్ చేసిన కాడికి ప్రెస్ వాళ్ళు పిలుచుకోవడం, ఒక నాలుగు ముచ్చట్లు చెప్పడం, అది స్టీరియో టైప్ లో ఆవుకథ లెక్క చెప్పని ముచ్చట చెప్పుకుంటూ వెళ్తున్నారు. నేను అడుగుతున్నా, ఇవాళ మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. మీరు ఏ గ్రామానికైనా వెళ్ళండి, ఏ తండాకైనా వెళ్ళండి, ఇవాళ ప్రతి గ్రామంలో ప్రతి తండాలో ఐదో పదో పదిహేనో ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం జరుగుతున్నది అని చెప్పి నేను మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అందరి లబ్ధిదారులు చాలా సంతోషంగా ఇళ్ల నిర్మాణం చేపట్టే ప్రయత్నం జరుగుతున్నది, మీరు చూస్తున్నారు. అదేవిధంగా మనకు సీసీ రోడ్లు వచ్చినాయి, అదేవిధంగా ఈజీఎస్ ద్వారా నిధులు వచ్చినాయి, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా నిధులు వచ్చినాయి. అన్నిటికంటే మించి ఈ ఇరవై ఒక్క మాసాల కాలంలో జనవరి రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు నుంచి నేటి వరకు ఈ ఇరవై ఒక్క మాసాల కాలంలో మన నియోజకవర్గానికి ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులు వచ్చాయని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దానికి సంబంధించి వివరాలతో కూడిన పనుల వివరాలతో కూడిన డెవలప్మెంట్ స్టేట్మెంట్ కూడా అందరికి ఇవ్వడం జరిగింది. నేను మన చిల్పూర్ మండల విలేకరులందరికీ కూడా నేను ఆ స్టేట్మెంట్ ఇస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని టెండర్స్ స్టేజ్ లో ఉన్నాయి, కొన్ని టెండర్స్ పిలవాల్సిన అవసరం ఉన్నది. ఆ రకంగా ఆ వివరాలన్నీ కూడా మీకు అందజేయడం జరుగుతున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా పట్ల ఉన్న గౌరవంతో, ఈ నియోజకవర్గ ప్రజలపైన ఉన్న ప్రేమతో ఎక్కడ లేని విధంగా, ఏ నియోజకవర్గంలో ఇవ్వని విధంగా మన నియోజకవర్గానికి ఎక్కువ నిధులు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, నా ఆలోచన, నా ఆశ, నా శ్వాస అంతా కూడా ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలి. పదిహేను సంవత్సరాలుగా ఉన్న పెద్ద మనిషి ఏనాడు కూడా అభివృద్ధి గురించి పట్టించుకోలేదు, ఏనాడు కూడా సంక్షేమ కార్యక్రమాల గురించి పట్టించుకోలేదు. అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళిక లేకుండా ముందుకు వెళ్ళారు. కాబట్టి అధికార పార్టీలో ఉండి, ప్రభుత్వంలో ఉండి కూడా ఈ నియోజకవర్గంలో ఏ రకమైన అభివృద్ధి జరగలేదు, నష్టపోయినాం. ఇప్పుడు మనం అందరం కూడా కలిసి ఆ పదిహేను సంవత్సరాల నష్టాన్ని పూరించుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికి రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి రావాలని చెప్పి నేను కోరుతున్నా.
నేనేమో అభివృద్ధి అభివృద్ధి పైన దృష్టి పెట్టి ముందుకు వెళ్తున్నా. నన్ను రెచ్చగొట్టి వివాదాల్లోకి లాగి అభివృద్ధిని అడ్డుకోవాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. నేను వాళ్ళ జోలికి పోదలుచుకోలేదు, వాళ్ళ పేరు కూడా తీయదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళ పేరు ప్రజలు మర్చిపోయింది, వాళ్ళ పేరు రాజకీయ పార్టీలు కూడా మర్చిపోయినాయి, వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళ పేరు తీసి వాళ్ళ పెద్ద వాళ్ళని చేయదలుచుకోలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, రేపు లోకల్ బాడీస్ ఎన్నికలు రాబోతున్నాయి, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీపీ ఎన్నికలు రాబోతున్నాయి. నేను మీ అందరికీ ఒకే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఆలోచించండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరొక మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. నేను ఎమ్మెల్యేగా మరొక మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటాను, ఎంపీ గారు మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటారు. రేపటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు గ్రామాభివృద్ధి దృష్టిలో పెట్టుకొని, నియోజకవర్గ అభివృద్ధి, మండలాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపిస్తే సర్పంచ్ గారు, నేను, ప్రభుత్వం అందరం కూడా సమన్వయంతో కలిసి పనిచేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దయచేసి ఎవరికో ఓటేసి, ప్రతిపక్షానికి ఓటేసి ఆయన ఏం చేయలేక, ఆయన ఎక్కడికి పోయి ఏం చేయలేక ఆ ఊరు ఆదాయం చేసుకోవద్దు. దయచేసి మీరు ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించి మీ గ్రామాల అభివృద్ధి కొరకు, మీ మండల అభివృద్ధి కొరకు, మీ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ సహకరించాలి, కలిసి రావాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.